ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసిన అంశం దినసరి సమర్పణ మరియు ఆత్మను అభివృద్ధి చేయడం. Daily surrender, cultivating the spirit. దినసరి సమర్పణ అంటే ప్రతిరోజు మన జీవితాన్ని, మన ఆలోచనలని, అభిప్రాయాలు, ప్రణాళికలు దేవుని చిత్తానికి లోబడి పెట్టడం. లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడులో మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. యేసుకు నిజమైన శిష్యుడుగా ఉండాలనుకునేవారు ఎవరైనా తనను తాను ఉపేక్షించుకోవాలి. ప్రతి ఒక్కరూ ప్రతిదినము తన సిలువను ఎత్తుకోవడం అంటే క్రీస్తుకు కట్టుబడి ఉండటం, మనల్ని ఆయనకు సమర్పించుకోవడం. ఈ వాక్యంలో మూడు ముఖ్యమైన ఆజ్ఞలు కనిపిస్తున్నాయి. ఒకటి, తనను తాను నిరాకరించుకోవాలి. అంటే మన కోరికలను, మన స్వార్థాన్ని, మన స్వేచ్ఛను క్రీస్తు కొరకు వదిలిపెట్టడం. అహంకారం, కోరికలు, ప్రపంచపు ఆకర్షణల నుండి విముఖత. రెండు, తన సిలువను ప్రతిదినమూ మోయాలి. సిలువ అంటే బాధ, తిరస్కారం, త్యాగం, నమ్మకం అనే జీవితం. క్రీస్తు నడిచిన దారిలో మనం నడవాలి. ప్రతిదినం అనేది ఒక దినసరి నిర్ణయం. మూడు, ఆయన్ని అనుసరించాలి. అంటే ఆయన మార్గంలో నడవాలి. ఆయన చూపిన విధంగా ప్రేమించడం, క్షమించడం, సేవ చేయటం, నిజాయితీగా జీవించటం. దినసరి క్రీస్తులో అనుసరణ అంటే ప్రతిరోజు ప్రార్థన, దేవుని వాక్య ధ్యానం, పాపం, గర్వం, కోపం నుంచి దూరంగా ఉండటం, కష్టాల మధ్యలో కూడా విశ్వాసాన్ని నిలుపుకోవడం. ఉదాహరణకు యేసుక్రీస్తు శిష్యులు. యేసు వారిని పిలిచినప్పుడు వారు వెంటనే తమ చేపల వలలను, కుటుంబాన్ని వదిలిపెట్టి ఆయనను అనుసరించారు. క్రీస్తును అనుసరించడం లేదా ఆయనకు సమర్పించుకోవడం అంటే అంత సులభమైన మార్గం కాదు. కానీ ఇది నిజమైన జీవితం, శాశ్వతమైన ఆశను ఇస్తుంది. యోహాను సువార్త పదహైదు నాలుగులో నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును.
తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఏలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. ఈ వాక్యంలో యేసు దినసరి సమీప సంబంధం గురించి బోధిస్తున్నాడు. యేసు తను ద్రాక్షవల్లి అని, మనలను కొమ్మలు అని చెప్పాడు. నాలో ఉండండి అనేది ఆజ్ఞ. ఇది నిలకడగా ఉండే సంబంధం గురించి చెబుతుంది. నేనును మీతో ఉండెదను. మనం సమర్పణతో ఉన్నప్పుడు క్రీస్తు మనలో పనిచేస్తాడు. మనలో ఆయన నివాసం ఉంటాడు. మన ఆలోచనల్లో, చర్యల్లో, అభిరుచుల్లో ఆయన ఉంటాడు. కొమ్మ తనంతట తానుగా ఫలించదు. ఆ కొమ్మ ద్రాక్షవల్లి నుండి వేరుగా ఉన్నప్పుడు అది చనిపోతుంది. మనం క్రీస్తుతో లేకపోతే ఆత్మీయంగా బలహీనపడతాం, ఫలితాలు ఉండవు. ఈ సమర్పణ వల్ల మనలో ఆత్మీయ ఫలాలు ఫలిస్తాయి. క్రీస్తులో బలంగా మారుతాం. కృప, శాంతి, సామర్థ్యం నిత్యం మనతో ఉంటాయి. మన జీవితం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. పాపాలపై విజయం కలుగుతుంది. మన కోరికలు కాకుండా దేవుని కోరిక నెరవేరుతుంది. ఉదాహరణకు మార్తా, మరియా. యేసు బేతనియలో మార్తా మరియా ఇంటికి వచ్చాడు. మార్తా ఇంటి పనులలో బిజీగా ఉంది, వంట ఏర్పాట్లు, ఆతిథ్య పనుల్లో. కాని మరియా యేసు పాదాల వద్ద కూర్చుని ఆయన మాటలు వినడానికి సమయం కేటాయించింది. చూశారా ప్రియులారా, మరియా యేసుతో ఉంది. మరి మార్తా యేసు కోసం పనిచేసింది, కాని ఆయనతో కాలం గడపలేదు. అందుకు యేసు ఏమన్నారంటే, మరియా మంచి భాగాన్ని ఎంచుకుంది, అది ఆమె నుండి తీసివేయబడదు అని. మనం కూడా మన జీవితాల్లో ప్రభు సమక్షంలో ఉండటానికి ప్రాముఖ్యాన్ని ఇచ్చినట్లయితే మన జీవితం ఫలవంతమవుతుంది. ఎప్పుడైతే దినసరి సమర్పణ మనలో ఉంటుందో మన ఆత్మ అభివృద్ధి పొందుతుంది. ఎలా అంటే ఒక తోట పనిలా మన హృదయ తోటను ప్రార్థన, వాక్యపఠనం, విధేయతతో సాగుదల చేయాలి. లేకుంటే అది నిర్జీవంగా మారిపోతుంది. ఆత్మీయ సాగుదల చేయడం అంటే దేవునికి సమయమివ్వడం, ఆత్మ వలన నడిపింపబడే జీవితం, పాపానికి నో అని చెప్పి బలాన్ని పొందటం, పవిత్రతలో నడవటం, వాక్యం జీవితంలో అన్వయించుకోవడం. మన ఆత్మను అభివృద్ధి చేయాలంటే దినసరి సమర్పణ, శుద్ధత, పరిశుద్ధాత్మతో నడక అవసరం. ఇది ఒక్క రోజులో కలిగేది కాదు. ప్రతిరోజు దేవునికి సమయమిచ్చే జీవితం.
అవసరం. ఉదాహరణకు దానియేలు. రాజు దగ్గర నుంచి ఆదేశం వచ్చినా దానియేలు తన ప్రార్థనా జీవన శైలిని మార్చలేదు. ప్రతిరోజూ సాగిన అతని ఆత్మీయ శ్రమ అతడిని విశ్వాసంలో స్థిరంగా ఉంచింది. రెండవ కొరింథీ నాలుగు పదహారులో పౌలు తన సేవలో ఎదురైన శ్రమలు, అన్యాయం, శారీరక బాధలను చూసి కూడా ధైర్యం కోల్పోలేదు. శరీరం అణిచివేయబడుతుంది, లొంగబడుతుంది, అది అస్థిరం. ఆత్మ దేవుని చేత బలపరచబడుతుంది, స్థిరంగా ఉంటుంది. ప్రియులారా, భౌతిక నష్టం మానవుని అంతం కాదు. ఆత్మీయ బలం మన నిజమైన గెలుపు. ప్రార్థిస్తామా? ప్రభువా, నీవు నా హృదయాన్ని పరిశీలించి నీవే సాగుదల చేయుము. నాలో నీ ఆత్మఫలాలు పెరగాలని కోరుకుంటున్నాను. ప్రభువా, నా శరీరం బలహీనపడినప్పుడు నా ఆత్మను నీవు బలపరచుము. ప్రతిరోజు నిన్ను ఆశ్రయించి నాలో నూతనత్వాన్ని అనుభవించేందుకు నన్ను నడిపించుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాను. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.